దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ పదిహేడు. ఈరోజు వాక్య భాగము, వారి కన్నులు తెరవబడి ఆయన్ను గుర్తుపట్టిరి. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ముప్పై వరకున్న వచనముల్లో ప్రభువు పునరుద్ధానము తరువాత ఎమ్మాయి మార్గములో నడుచుచుండిన ఇద్దరు శిష్యులను గూర్చి చదువుచున్నాము. వారెంతో దీర్ఘముగా సంభాషించుచు యెరూషలేములో సంభవించిన విషయములను గూర్చి గ్రుడ్డిగా ఆలోచించుచుండిరి. యేసు ప్రభువు వారిని సమీపించి వారితో నడుచుచు తన్ను గూర్చి అంతయు వివరించుచు తన శ్రమలను గూర్చియు మహిమను గూర్చియు తానెందుకు తప్పక మరణించి తిరిగి లేచి మహిమలో ప్రవేశించవలెనో వారికి తెలుపుచుండెను. ప్రభువే వారికి బోధించినను వారింకను ఆయన్ను ఎరగలేదు. వారాయన్ను ఇంటిలోనికి ఆహ్వానించగా ఆయన వారితో కూర్చుండి రొట్టె విరిచినప్పుడే అకస్మాత్తుగా వారి కండ్లు తెరవబడినవి. అప్పుడు మాత్రమే వారు ప్రభువును గుర్తెరిగిరి. ఈ విధముగా ప్రభువు వారికి బోధించెను. మన ప్రభువు ఎంతో గొప్పవాడు, బలవంతుడు, ఎంతో అద్భుతమైన వాడు. మన సామాన్యమైన నేత్రములతో మనమాయన్ను చూడలేము. ఆయన మన జ్ఞానమునకు మించినవాడు. మానవేంద్రియములతో ఆయన్ను గ్రహించలేము. అయినను ఆయన్ను ఎరగలము. మన బంధుమిత్రాదుల కంటే ఎంతో వాస్తవమైన వాడు. ఆయన్ను ఆయన మహిమను మనము గుర్తిరిగిన ఎడల ప్రపంచమంతటిలో ఉన్న ప్రతి వ్యక్తి కంటే ఆయన మనకు అత్యంత ప్రశస్తమైన వాడుగా కనబడును. సామర్థ్యం గల బోధకుల యొద్ద వాక్యము నేర్చుకొనవచ్చును. గొప్ప గ్రంథకర్తల పుస్తకములు అనేకములు చదవచ్చును. ప్రభువుతో నడుచునప్పుడు గొప్ప అనుభవములను మనము పొందవచ్చును. అయినప్పటికీ ఆయన్ను ఏ విధముగా ఎరగవలనో ఆ విధముగా మనం ఇంకనూ ఎరగలేదు. ఆయన్ను ఎరుగుదుమని మనం అనుకొనవచ్చును, కానీ అది అంతయు వట్టిదే. Praise the Lord.